నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉన్న కావ్య sareesకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ అండి, నూట పదిహేను. సో చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. pattu sarees ఉంటాయి, నార్మల్ డైలీ వేర్ ఉంటాయి అండ్ ఫ్యాన్సీ sarees ఉంటాయి. ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ షాప్లో మనకు దొరుకుతాయండి. sarees అయితే చాలా బాగుంటాయి, రీజనబుల్, అది కూడా రీజనబుల్ ప్రైసెస్లో అండి, అంటే బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. అయితే ఈరోజు అయితే మనం స్పెషల్గా అయితే gadwal sarees వీడియో అయితే చూడబోతున్నామండి. gadwal sarees కూడా బడ్జెట్ రేంజ్లో gadwal sarees అండి. చూస్తున్నారు కదండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఈ ప్రైస్ చూస్తే మీరు నమ్మలేరండి, అది వీడియోలో ఆయననే రివీల్ చేస్తారు చూడండి. మనకి చూడండి sarees అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో. అండ్ ఇవే కాకుండా ఈరోజు వీడియోలో అయితే మనం pattu sarees కూడా చూడబోతున్నామండి. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్లో. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదండి, అందరూ కూడా pattu sarees కోసం చూస్తున్నారు. సో ఈ వీడియోలో అయితే అవన్నీ కవర్ చేద్దామండి మనము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ sarees ఎలా ఉన్నాయి అనేది కమెంట్స్లో చెప్పండి, ఎందుకంటే మీరు కమెంట్స్లో చెప్తే ఇంకా ఎలాంటి sarees చూపించాలి అనేది మాకు కూడా ఐడియా వస్తుందండి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాము. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నారు. సో వీడియో ఎక్కడా కూడా
అండి నమస్తే, Kavya sir, welcome to Kavya Sarees. Kavya sari ఇటు ఎప్పుడులాగా న్యూ కలెక్షన్ చూస్తున్నా కానీ ఇవాళ కూడా మనం ఏంటంటే చాలా డిఫరెంట్ వెరైటీతో gadwal sarees తోటి మేము ముందుకు వచ్చామండి. ఇట్లా ఇక్కడ వచ్చేసి మనం హోల్సేల్ ప్రైజెస్కే ఈ sarees అనేది మీకు అందుబాటు చేస్తున్నాము. మన షాప్ ఒక అడ్రస్ వచ్చేసి మరి టూ బ్రాంచెస్ అనేది ఉన్నాయండి. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మన మలక్పేట టీవీ టవర్ దగ్గర ఒక బ్రాంచ్ అనేది ఉంటుంది. Corner dining centre hospital back side అనేది ఫస్ట్ బ్రాంచ్ అనేది ఉంటుంది. మన రెండో బ్రాంచ్ వచ్చేసి రీసెంట్గా వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో కొత్తపేటలో మన షాప్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి డబల్ వన్ ఫైవ్. షాప్ పేరు వచ్చేసి కావ్య sarees. మన యాక్చువల్గా అయితే హోల్సేల్ అనేది ఉంటుందండి. మన బిజినెస్ వచ్చేసి పదిహేను సంవత్సరాల నుంచి అనేది కంటిన్యూగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ వైట్ హౌస్ కొత్తగా కాంప్లెక్స్ కట్టారు కాబట్టి ఇందులో కూడా మనం ఐటమ్ అనేది కొంచెం మన కస్టమర్కు డిఫరెంట్ ఐటమ్ పరిచయం చేయాలని చెప్పేసి ఇక్కడ కూడా మన షాప్ అనేది హోల్సేల్గానే పెట్టామండి. మన ఇది హోల్సేల్ షాపు. మీకు సింగిల్ శారీ కూడా మనము మీకు కూడా హోల్సేల్ ప్రైజెస్కే ఇవ్వబడుతుంది. ఇప్పుడు ఫస్ట్ గద్వాల్లో వచ్చేసి మంచి కలర్ చూడండి, గద్వాల్ సీకో పట్టు అనేది వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తుంది. ఫౌలూమ్ అయితే ఏంటంటే కొంతమంది నార్మల్ క్వాలిటీ చూపించేసి కూడా చెప్తుంది, ఇది అట్లా కాకుండా ప్యూర్ గద్వాల్ వస్తుంది. ఈ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా అనేది మన బ్లూ కలర్ చిన్న ఒక మ్యాంగో బుటీస్ లాగా తీసుకున్నాం. ఇందులో ఈ శారీ యొక్క పళ్ళు చూసుకున్నది రెడ్ కలర్ కాంబినేషన్ తోటి వన్ మీటర్ వరకు అనేది పళ్ళు పళ్ళు అనేది ఈ విధంగా అనేది మనకు పళ్ళు ఉంటుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు బుటీస్ బ్లౌజ్, రెడ్ కలర్ కాంబినేషన్ తోటి బుటీస్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకు శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా బుటీస్ దగ్గర ఇదే లెంత్లో అయితే మనకు ఇదే లెంత్లో మనకు బుటీస్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది బుటీస్ కూడా, చిన్న మ్యాంగో బుటీస్, బ్లూ కలర్ కాంబినేషన్కు రెడ్ కలర్ కాంబినేషన్. ఈ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఈ శారీ యొక్క బార్డర్ చూసుకున్నట్లయితే red colour combination, red colour తీసుకొని రెడ్ కలర్ తోటి ఒక మ్యాంగో డిజైన్స్ లాగా ఒక టెంపుల్ బార్డర్స్ లాగా అనేది బార్డర్ అనేది ఈ శారీలో తీసుకున్నామండి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది వెరైటీ వచ్చేసి. ఈ శారీ కాస్ట్ కూడా వచ్చి చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. ఈ శారీ వచ్చేసి బయట మీకు మార్కెటింగ్లో వచ్చేసి సిక్స్ థౌజండ్ అనేది సేల్ చేస్తున్నారు. మనకు హోల్సేల్గా వచ్చేసి ఫోర్ థౌజండ్కే ఈ sarees అనేది అందుబాటులో ఇస్తున్నామండి. హోల్సేల్ ప్రైజెస్కే ఈ శారీ ఇస్తున్నాం. ఇవి సింగిల్ శారీ కూడా. ఇందులో కూడా మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. మరొక కలర్ వచ్చేసి మరొక డిజైన్ వచ్చేసి ఇవి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా డిజైన్స్ బార్డర్స్ అనేది ఉంటుందండి. మరొక కలర్ ఉల్లిపాయ కలర్ వస్తుంది, light colour combination, blue colour border ఉంటుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఈ శారీ ఒక పళ్ళు. ఇందులో మరొక కలర్ వచ్చేసి ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్. చూడండి, మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్ కూడా. ఇందులో మీకు ఏదైనా కానీ శారీ నచ్చడానికి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా అనేది ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఇందులో కూడా వచ్చేసి డిజైన్స్ కూడా మీకు చేంజ్ అవుతుంటుంది. సేమ్ డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఇంతకుముందు మనం ప్లెయిన్ చూసాం, ఇది వచ్చేసి మనకు ఇట్లా లైన్స్ లాగా అనేది ఇది ఒక విధంగా తీసుకున్నాం. చాలా ఇది మెటీరియల్ వచ్చేసి సీకో దారం ఒకటి ఉంటుంది, పట్టు దారం రెండు దారాలతో మిక్స్ తోటి చేస్తున్నామండి ఐటమ్ వచ్చేసి ఇది. మరొక డిజైన్ మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మనకు గ్రీన్ వస్తుందండి. మరో కలర్ వచ్చేసి పెర్స గ్రీన్ కలర్. ఇందులో మీ కలర్ చాయిస్ అనేది చాలా అంటే చాలా వెరైటీస్గా ఉంటాయి. మీకు బార్డర్స్ అన్నీ మారుతూ ఉంటాయి, డిజైన్స్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా అనేది డిజైన్స్ అనేది ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనేవి. మరో కలర్ వచ్చేసి blue colour, blue colour combination. మరో కలర్ వచ్చేసి Rama green colour, Rama green colour combination. మరో కలర్ వచ్చేసి బ్లూ. ఇందులో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్స్ అనేది మీకు ఉంటుంది. ఇందులో కూడా మళ్ళీ మీకు శారీ కానీ ఏదైనా బుక్ చేసుకున్నట్టయితే మళ్ళీ నీట్గా కూడా మీకు పళ్ళు, బ్లౌజు, శారీ ఏ విధంగా ఉంటుందని చూపిస్తామండి. ఇందులో ఇంకో వచ్చేసి మరొక కలర్ వచ్చేసి మరొక డిజైన్.
చిన్న కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్ వచ్చేసి. చిన్న బూటీస్, పెద్ద బూటీస్, మీ బార్డర్స్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది వెరైటీలో వచ్చేసి. మరొక కలర్ వచ్చేసి పింక్ కలర్, మరొక కలర్ పింక్, మరో కలర్ వచ్చేసి రామా గ్రీన్కు విత్ మనకు పింక్ కలర్ కాంబినేషన్, మన బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. So Rama green bottle green కలర్కు pink border. మరో కలర్ వచ్చి blue colour, blue colour combination చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంచండి వెరైటీని. మరో కలర్ వచ్చేసి గ్రీన్. ఈ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా బుటీస్ కూడా మనకు చిన్న బుటీస్, పెద్ద బుటీస్ అనేది లాగా అనేది ఉంటుందండి. మనం చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి డిజైన్స్. మనకు పింకులోనే మరొక డిజైన్ చూడండి. ఇంతకుముందు మనం చూసిన డిజైన్ చిన్న బుటీ చూసాం, అందులోనే కొద్దిగా మనకు పెద్ద బుటీస్ కూడా అడుగుతారు కాబట్టి పెద్ద బుటీస్ అనేది కూడా చేసామని. ఇటు గ్యాప్ బోర్డర్. మరొక కలర్లో వచ్చేసి గచ్చ ఒక్కొక్క కలర్కు ఒక్కొక్క విధంగా డిజైన్స్ అనేది ఉంటుంది. కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బార్డర్ వచ్చేసి మన పైతానీ బార్డర్ స్టైల్ లాగా, పటోలా బార్డర్ స్టైల్ లాగా వస్తుందండి వెరైటీ. మరొక కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కు రెడ్ కలర్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. ఇవి ఇందులో మీకు బార్డర్తో సంబంధం ఉండదండి, క్వాలిటీ అంతా సేమ్ క్వాలిటీ అనేది ఉంటుంది. మీ కాస్ట్ అయితే ఫోర్ థౌజండే వస్తుంది. ఇందులో మీకు బయట నార్మల్ కూడా ఉంటాయి, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు మూడు వేల ఐదు వందలు కూడా ఇస్తాయి. కానీ ఆ క్వాలిటీ అయితే కాదు. ఇవి ప్యూర్ మనము సీకో పట్టుతో మనం తయారు చేసిన హ్యాండ్లూమ్స్లో వస్తుంది. ఈ లైన్స్ కూడా మీ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క బుటీస్ అనేది వస్తుంది. బార్డర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే వస్తుంది. మరొక కలర్ ఇందులో వచ్చేసి మళ్ళీ మీకు బుటీస్ లేకుండా చిన్న చెక్స్ లాగా అనేది, చిన్న ఒక బాక్స్ డిజైన్స్ లాగా అనేది ఈ విధంగా కూడా ఉంటుంది. ఇది ఒక స్టైల్ వస్తుంది. అన్ని బుటీస్ కూడా ఉన్నాయి కదా, బుటీస్ లేకుండా ఇట్లా కూడా అనేది చేసామనేది. మరొక ఇందులో ఇంకో కలర్ వచ్చేసి ఇందులోనే మీకు బుటీస్ కూడా తయారు చేసాం బాక్స్ లాగానే. ఇటు మనకు చిన్న బుటీస్ కూడా అనేది కూడా వస్తుంది ఇందులో. Different different colour combination shades కూడా చాలా బాగుంటాయండి వెరైటీ వచ్చేసి. ఇవి ఇవి చిన్నవాళ్ళు కట్టచ్చు, పెద్దవాళ్ళు కట్టచ్చు, ఎందుకంటే సీకో పట్టు కాబట్టి ఎటైనా మనం యూజ్ చేసుకోవచ్చు ఇవి. మరో కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ చూడండి, కనకాంబరం కలర్. మరో కలర్ వచ్చేసి బ్లూకు పింక్ కలర్ కాంబినేషన్.
చాలా బిగ్ బార్డర్స్ కానీ చూడండి, ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఈ విధంగా అనేది మన బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మంచి చూడండి పాచి గ్రీన్కు బ్లూ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా డిజైన్ కూడా చూడండి ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. డిజైన్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి. మరొక కలర్ వచ్చేసి మరొక డిజైన్, ఇదో కాంబినేషన్ అండి. ఇందులో టోటల్ ఇవన్నీ మనకు ఇందులో వెరైటీస్ అండి. ఇవి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. గద్వాల్ ఐటమ్, గద్వాల్ సీకో పట్టు వస్తుంది. మనం హోల్సేల్గానే ఈ షాప్ అనేది ఇస్తున్నామండి. మీరు మన షాప్ కూడా ఒకసారి విజిట్ అయిందనుకోండి, మీకు ఇంకా మన షాప్కి డైరెక్ట్గానే వస్తే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా ఉంటుంది. ఇందులో మనం ఫోర్ థౌజండ్ అనేది మనం ఇస్తున్నాము ఫ్రీ షిప్పింగ్ తోటి. మీరు డైరెక్ట్గానే మన షాప్ కానీ వచ్చారనుకోండి, మీకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ కూడా ఇస్తున్నామండి ఇందులో. ఇప్పుడు ఇంత ఇప్పుడు ఇప్పుడు వరకు మనం గద్వాల సీకో పట్టు శారీ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ప్యూర్ కంచి పట్టులో చూస్తున్న వెరైటీ వచ్చేసి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వెరైటీ వచ్చేసి కంచి బోర్డర్ మంచిగా. ఇప్పుడు ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్కు వైన్ కలర్ కాంబినేషన్ బోర్డర్. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకు హాఫ్ మీటర్ వరకు అనేది పళ్ళు మనకు వైన్ కలర్ కాంబినేషన్ తోటి గోల్డ్ జరీ తోటి ఈ విధంగా అనేది మనకు పళ్ళు తీసుకున్నామని. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి పళ్ళు కాంబినేషన్ కూడా వచ్చేసి. ఇంకా శారీ మన మిడిల్ డిజైన్ అంతా వచ్చేసి చిన్న చిన్న ఇట్లా బుటీస్ లాగా అనేది కంటిన్యూషన్ అంతా శారీ ఆల్ ఓవర్ అంతా ఇదే విధంగా మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే లెంత్ ఇదే గ్యాప్లో ఉంటుంది. మన కింద సైడ్ బార్డర్ వచ్చేసి చాలా డిఫరెంట్గా తీసుకున్నాం. ఒక మ్యాంగో చిన్న మ్యాంగో, పెద్ద మ్యాంగో, మళ్ళీ వచ్చేసి డిఫరెంట్గా బార్డర్ అనేది కూడా మీకు కొద్ది లేటెస్ట్ మోడల్ లాగానే బార్డర్ తీసుకున్నాం. పై సైడ్ బార్డర్, మన పై సైడ్ బార్డర్ వచ్చేసి సింపుల్గా అనేది ఈ విధంగా మన పై సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ఒక బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా చాలా చాలా డిఫరెంట్ హోల్సేల్ ప్రైజెస్కి చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తున్నామని. ఈ శారీ వచ్చేసి ఓన్లీ మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అనేది అందుబాటులో ఉంది. మీకు ఇందులో వచ్చేసి బయట వచ్చేసి మీకు నైన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ కూడా అమ్ముతున్నారు. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్కి ఆరు వేల ఐదు వందల రూపాయలకి ఈ sarees అనేది ఇస్తున్నాం. ఇందులో ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూద్దాం. మరో కలర్ వచ్చేసి ash colour combination, blue colour కాంబినేషన్కు ash colour sari వస్తుంది. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మరో కలర్ వచ్చేసి మంచి ఏంటంటే pastel colours, dark colour combination చాలా బాగుంటాయి ఇవి. మరో కలర్ చూడండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా అనేది మీ కాంబినేషన్స్ కూడా మంచి కొత్త కొత్త కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇవి మీ దగ్గర చాలా తక్కువ ఉండేటువంటి కలర్స్ అనేది చాలా వేరుగా దొరుకుతూ ఉంటాయి కలర్స్ ఇవి. ప్యూర్ కంచి పట్టు వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది pattu sarees ఇవి, చాలా soft quality. Maroon colour combination sari వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది, పెస గ్రీన్ కలర్ కాంబినేషన్ బోర్డర్. చూడండి మనకు కలర్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కాంబినేషన్ బుటీస్ కూడా. ఈ మనకు హోల్సేల్గా ఈ sarees అనేది ఇస్తున్నామండి. ఆరు వేల ఐదు వందలకి మీకు డైరెక్ట్గా వీవర్ దగ్గర మగ్గం రేట్కి మీకు ఈ శారీ అనేది వస్తుంది. ఇవి మరొక కలర్ ఇందులో వచ్చేసి ఓన్లీ మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఇందులో మరొక వెరైటీ కూడా ఉంది, మరొక వెరైటీ కూడా చూద్దాం. కంచి పట్టున మరొక వెరైటీ వచ్చేసి మంచి green colour combination, blue colour combination వస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుంది, ఉప్పాడ బార్డర్ స్టైల్లో కడ్డీ బార్డర్ తీసుకున్నాం కంచి పట్టులో. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు తీసుకున్నాం. ఈ విధంగా గోల్డ్ జెరీ తోటి పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు ఈ శారీ కింద సైడ్ బార్డర్ చాలా డిఫరెంట్గా తీసుకున్నాం. ఈ వెరైటీలో వచ్చేసి ఇట్లా మనకు పెద్ద బార్డర్ స్టైల్ లాగా ఒక కడ్డీ బార్డర్ తీసుకొని అవుట్లైన్గా వచ్చేసి మళ్ళీ ఒక బాక్స్ టైప్లో ఒక బుట్టీస్ లాగానే కంటిన్యూషన్ అంతా ఈ విధంగా శారీ ఒక బార్డర్ వస్తుంది కింద సైడ్ బార్డర్. శారీ మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్కు చిన్న చిన్న ఒక బుట్టీస్ లాగా అనేది కంటిన్యూషన్ ఆల్ ఓవర్ అంతా ఇదే విధంగా అనేది ఉంటుందండి. చాలా ఎక్స్క్లూజివ్ కూడా ఉంటుంది వెరైటీ వచ్చేసి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్,
హ్యాండ్స్కి వచ్చేసి
హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా అనేది మనకు బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం ఈ ఐటమ్ వచ్చేసి. ఇవి ఈ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా మీకు రఫ్ లాగా అనిపిస్తుంది ఇది శారీ. ఇప్పుడే స్టార్ట్ వచ్చిన మొగ్గల కానీ మనకి ఇవాళ వచ్చింది స్టాక్ ఇది.
ఓకే,
లేదంటే మీకు చాలా సాఫ్ట్ అవుతుంది, ఓపెన్ చేసే కొద్దీ గమ్ము ఊడిపోయే కొద్దీ మీకు సాఫ్ట్నెస్ ఎక్కువ అవుతుంది ఇది. ఈ శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తున్నామండి. ఓన్లీ మనకు ఆరు వేల ఐదు వందలకి ఈ శారీ అనేది ఇస్తున్నాం హోల్సేల్ ప్రైజెస్లో. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్
బాగుంది ఈ కలర్ కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మీకు కలర్ కాంబినేషన్స్ అనేది. ఇదంతా మన ఓన్ ప్రొడక్షన్ మేడం.
ఓకే,
ఒక్కొక్క ఈ శారీ కాంబినేషన్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ వచ్చేసి. ఇందులో మరొక కలర్ వచ్చేసి యాష్ కలర్కు వైన్ కలర్ కాంబినేషన్. అంటే ప్రతి శారీని ఓపెన్ చేస్తే కస్టమర్ కూడా మన పళ్ళు శారీ ఏ విధంగా ఉన్నదో తెలుస్తుంది. ప్రతి శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
తెలుస్తుంది. అవును, ఎందుకంటే కస్టమర్ కూడా నచ్చాలి కదా, ఏదో పై పైన చూపిస్తే తెలియదు కదా.
అవును, పై పైన కదా మేము ప్రతి ఒక్క శారీ ఒకవేళ మీరు యూట్యూబ్లో చూసి ఈ శారీ ఖరీదు చేసినా కూడా మళ్ళీ కూడా మీకు శారీ పళ్ళు బ్లౌజు శారీ డిజైన్ ఏ విధంగా ఉందో పది కూడా మీకు వీడియో తీసి ఒక ఫార్టీ సెకండ్స్ వరకు వీడియో తీసి కూడా మీకు పంపించడం జరుగుతుంది.
ఓకే,
మళ్ళీ మీకు ఓకే అంటేనే శారీ కూడా మీకు బుక్ చేయడం జరుగుతుంది.
అంతేలేండి.
విత్ ఫ్రీ షిప్పింగ్ తోటే చేస్తున్నామండి. మరో కలర్ వచ్చేసి మెరూన్ కలర్.
మనకు మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి బార్డర్ వస్తుంది. ఇందులో మరొక లాస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మ్యారేజ్ కోసం అని చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇవన్నీ ఐటమ్ అన్ని తెస్తున్నాము.
ఇప్పుడు ఈ మూడు నెలలు ఫుల్ ఉంటుందా
మళ్ళీ సేల్ పెళ్ళి సీజన్ కాబట్టి మీకు డిఫరెంట్. మన దగ్గర ఇంకా కూడా బనారస్ పట్టు కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కూడా మన బనారస్ పట్టు ఐటమ్ కూడా చూపిస్తాము.
ఓకే
ఇందులో ఇవన్నీ కలర్స్ ఈ ఒక్క మోడల్స్లో వచ్చేసి సెవెన్ కలర్స్ అనేది ఉన్నాయి. ఇందులో Seven colours.
ఓకే. ఇంకా నెక్స్ట్ మోడల్ ఉందా?
మరో ఇంకొక వేరే మోడల్ కూడా ఉంది, చూస్తాం కంచిపట్టులో. ఇందు కంచిపట్టులో మరొక వెరైటీ వచ్చేసి ఇది కూడా వచ్చేసి మీకు కడ్డీ బార్డర్ స్టైల్ అయినా వస్తుంది. ఇంతకు మనకు లైన్స్ బార్డర్ చూసాం కదా, ఈ లైన్స్ బార్డర్స్ లేకుండా కాంట్రాస్ట్ బార్డర్ ఇవి చాలా డిఫరెంట్గా వేపిస్తాం మన వెరైటీ కూడా వచ్చేసి. పళ్ళు పళ్ళు వచ్చేసి మన గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. పళ్ళు చాలా డిఫరెంట్గా వేసాము ఐటమ్. ఇది పళ్ళు కూడా ఎప్పుడు చూడనే వేరే పళ్ళు. ఇది ఇప్పుడు ఏంటంటే మన ఓన్గా అనేది క్రియేషన్ చేస్తాం, మన ఓన్ ప్రొడక్షన్ వస్తుంది. ఇవన్నీ మనకు పట్టు మనం డైరెక్ట్ డైరెక్ట్గా మొగ్గల కాడి నుంచే మనకు స్టాక్ అనేది వస్తుంది. ఈ శారీ ఒక కింద సైడ్ బార్డర్ చూస్తుంది కడ్డీ బార్డర్, కాపర్ జరీ. ఇది కూడా వచ్చేసి మీకు గోల్డ్ జరీ సిల్వర్ కూడా కాదు, కాపర్ తోటి వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది బార్డర్ కూడా వచ్చేసి. మన పైన వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా మన బార్డర్ తీసుకుని డబుల్ బార్డర్ బార్డర్ స్టైల్లో. ఈ శారీ కంటిన్యూషన్ శారీ అంతా ఈ విధంగా అనేది మనకు రస్ట్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది ఇది. ఈ శారీ యొక్క బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే గ్రీన్ బ్లౌజ్. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ మనకు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గా ఇస్తున్నాము. హోల్సేల్ కానీ ఈ శారీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గానే ఇస్తున్నాము. మీ బయట వచ్చి నైన్ థౌసండ్ మినిమం. ఎవరు ఏ షాప్లో వెళ్ళినా కూడా మీకు మీరు ఈ వీడియో తీసి చూపించినా కూడా మీకు నైన్ థౌసండ్ అనేది మీ పక్కా ఇస్తాను. మనం ఏంటంటే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్గా ఇస్తున్నాము. ఇదేంటంటే మన నమ్మకంతో జరుగుతుంది. పదిహేను ఏళ్ళ నుంచి అనేది మన బిజినెస్ ఉంది. ఇక్కడ మనం ఈ వైట్ హౌస్ అనేది కొత్తగా పెట్టాము షాపింగ్ కాంప్లెక్స్లో, శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మన షాప్ వచ్చేసి double one five shop number, Kavya sarees అని ఉంటుంది. చిన్న కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా కాంబినేషన్ తోటి వస్తుంది. మరో కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబి పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు ఈ విధంగా వస్తుంది. మనకు పళ్ళు ఏ విధ ఏ కాంబినేషన్ వస్తుందో బ్లౌజ్ కూడా మీకు అదే కాంబినేషన్ తోటి వస్తుంది. ఇదో కాంబినేషన్ చూడండి,
ఇది కూడా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవంతా ఓన్గా చేస్తాం మేడం. మనం ఏంటంటే డైరెక్ట్గా మొగ్గల దగ్గర ఉండి మన మెటీరియల్ పట్టు క్వాలిటీ అంతా ఇచ్చిన తర్వాతనే మనం తీసుకొని వస్తాం. ఇవి బయట నుంచి మనం కొనుగోలు ఉండదు.
ఓకే
అందుకనే మీకు ఈ ప్రైజ్కి ఇస్తున్నాం మేము. ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నామంటే మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు ఈ రేట్కి ఇస్తున్నాము.
ఓకే.
మరొకరు ఈ కాంబినేషన్ ఉంటుంది బ్యూటిఫుల్గా, మంచి కాంబినేషన్.
బాగుంది.
అంటే ఇటువంటి కలర్ చాలా వేరుగా దొరుకుతూ ఉంటాయి. మీ దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉండొచ్చు, ఇటువంటి కలర్ కాంబినేషన్ అనేది చాలా తక్కువ ఉంటాయి.
అవును,
ఎందుకంటే మెయిన్ కలర్ కాంబినేషన్సే కదా. ఇప్పుడు మ్యారేజ్లో చూసేది ఏంటంటే ఒక మ్యారేజ్ కట్టుకెళ్ళామంటే ఎక్కడ చేసే వెరైటీ అనేటట్లు ఉంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ తోటి. ఒక శారీ ఓపెన్ చేస్తే దేని శారీకి దాని లుక్ అనేది ఉంటుంది వెరైటీ వచ్చేసి.
బాగుంది.
మరొక కలర్ యాష్ కలర్.
ఒకసారి ఓపెన్ చేస్తే బాగుంది అనిపిస్తుంది, ఇంకోసారి ఓపెన్ చేస్తే అది ఇంకా బాగుంది.
ఏ శారీకి అదే ఒకటి దాని మించి ఒక ఉంటాయి ఇవన్నీ.
ఒకదాని నుంచి ఒకటి.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ కూడా వచ్చేసి మీకు ఎట్లుంటుందంటే మెటీరియల్ ఇది. ఈ క్లాత్ అలవాటు అయినదంటే మీరు ఏ శారీ కూడా కట్టరు మ్యారేజ్ కన్నట్టు, అంత క్వాలిటీలో వస్తుంది ఇది.
అవును.
ఇందులో మరొక లాస్ట్ కలర్ వచ్చేసి పింక్ కాంబినేషన్, గ్రీన్ బోర్డర్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఇవే కదా మన దగ్గర. ఇంకా బ్రోకెట్ అయిన ప్యూర్ కంచి పట్టు కూడా మీకు ఇంకా కాస్ట్లీగా ట్వంటీ థౌజండ్లో కూడా మన దగ్గర అనేది sarees అనేది ఉంటుందండి. స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర kanchipattu sarees వచ్చి ఫోర్ థౌజండ్ స్టార్టింగ్ అనేది ఉంటుంది. మీకు four thousand twenty thirty thousand వరకు కూడా మన దగ్గర pattu sarees అవైలబుల్ ఉంటాయి. పెళ్ళి మ్యారేజ్ సీజన్ కావాలనుకుంటే. ఇంకా మీకు పెట్టుబడి sarees కూడా మనకు ఐదు వందల రూపాయల నుంచి స్టార్టింగ్. మామూలుగా ఎవరికైనా గిఫ్ట్ పర్సన్గా ఇవ్వడానికి కావచ్చు ఏదైనా కానీ ఐదు వందల రూపాయల నుంచి మన దగ్గర స్టార్టింగ్లో ఉంటుంది వెరైటీస్ వచ్చేసి. మీరు మన షాపుకి కానీ ఒకసారి విజిట్ కానీ అయినారంటే మన దగ్గర ఉన్న వెరైటీస్ క్వాలిటీస్ అనేది కూడా మీకు అన్నీ కూడా మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.